ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నారు. కందుల దుర్గేష్ గారు. దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారిని ముగింపు ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం కూటమి తరపున. రండి, ఇటు రండి. కందుల దుర్గేష్ గారు మాట్లాడండి.
సభాధ్యక్షులు, ఈ ప్రాంతవాసులకు మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలో ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకులు, శాసన మండలి మాజీ సభ్యులు, మాజీ డిప్యూటీ చైర్మన్ శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు, పెద్దలు, అనేక మంది ముఖ్యమంత్రులకి సన్నిహితులుగా మెలిగినటువంటి నాయకులు, ప్రస్తుత ఆచంట నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారికి, అదేవిధంగా నాకు సన్నిహితులు, ఇవాళ సహచర మంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి కార్మిక శాఖ మంత్రిగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి యువ మిత్రుడు శ్రీ సుభాష్ గారికి, అదేవిధంగా వేదిక మీదకు విచ్చేసినటువంటి 50 మంది పెద్దలకి, అన్నిటికంటే మించి స్థానిక శాసనసభ్యులు, యువ మిత్రులు, రాజమండ్రి సిటీ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారు, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి గౌడ కార్పొరేషన్ చైర్మన్ మిత్రులు గురుమూర్తి గారికి, అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీలో తొలి నుంచి కూడా ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేసి ఏ రోజు కూడా వేరే వైపు చూడకుండా కేవలం తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకువెళ్ళటం విషయంలో కానీ, నాయకులు అప్పచెప్పిన కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే విషయంలో కానీ అద్భుతమైనటువంటి ప్రతిభను కనపరిచినటువంటి ఒక యువ నాయకుడికి ఇవాళ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పెద్దపీట వేసి రాష్ట్రంలో చాలా కీలకమైనటువంటి ప్రత్యేకత కలిగినటువంటి ఒక జాతిగా ఉన్నటువంటి శెట్టిబలిజ కార్పొరేషన్కి ఇవాళ చైర్మన్ గా వారిని ఎంపిక చేయడం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. పార్టీలో కష్టపడితే లేకపోతే అంకిత భావంతో పనిచేస్తే ఎప్పటికైనా గుర్తింపు ఉంటుందనేటువంటి మాటకి నిలువెత్తు నిదర్శనం మన సత్యబాబు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇదే సందర్భంలో జాతికి ఎంతో పేరు తెచ్చిపెట్టినటువంటి వ్యక్తి, ఇక్కడ సమాజంలో ఆ రోజుకి సరైనటువంటి అవకాశాలు లేనటువంటి శెట్టిబలిజ జాతికి సరైనటువంటి గుర్తింపు తీసుకురావడానికి తన జీవితం యావత్తు కృషి చేసినటువంటి దొమ్మేటి వెంకటరెడ్డి గారికి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకునేటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం కూడా ఆనందదాయకమైనటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాల వారి అభ్యున్నతి కోసం పోరాటం చేసేటువంటి పార్టీగా కానీ, ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వెనుకబడిన వర్గాల వారి సమున్నత స్థానం కోసం నిరంతరం కృషి చేసేటువంటి కూటమి ప్రభుత్వంగా కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఉందనేటువంటి మాటని మీకు మనవి చేస్తున్నాను. ఎంతో కాలంగా చాలా మంది చెప్పారు కానీ ఆచరణలో వెనకబడిన వర్గాల వారిని ముందుకు తీసుకెళ్ళినటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ అనేటువంటి మాటని ఈ సందర్భంగా మేము బయట నుంచి చూసి కూడా చెప్పగలిగేటువంటి అంశం. ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ విధానాన్ని సంపూర్ణంగా అవలంబించినటువంటి సందర్భంలో అందరం కలిసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మనందరం కలిసి అందరం ఏకోన్ముఖంగా పనిచేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేద్దామనేటువంటి మాటని మరొకసారి మనవి చేసుకుంటూ, కుడిపూడి సత్యబాబు గారు నాకు చాలా కాలంగా పరిచయం ఉంది. పార్టీలు వేరైనా ఎప్పుడూ కూడా ఒక అంకిత భావంతో పనిచేసేటువంటి కార్యకర్తగా సత్యబాబు గారిని మనం చూడటం జరిగింది. అలాంటి ఒక యువ నాయకుడు ఇవాళ ప్రజల మధ్యకు వచ్చి ఒక కీలకమైనటువంటి ఒక కార్పొరేషన్కి చైర్మన్ గా ఉండటం అనేది ఆనందదాయకమైనటువంటి విషయం. మనం చూసాం, గత ప్రభుత్వంలో 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు.
ఏ ఒక్క కార్పొరేషన్ కి కూడా ఒక కుర్చీ కానీ బల్ల కానీ ఒక రూపాయి నిధులు కానీ లేనటువంటి సందర్భాన్ని మనం చూసాం. పేరుకి కులాలను విడగొట్టి అనేక కార్యక్రమాల్ని అనేక కార్పొరేషన్ని ఏర్పాటు చేశారు. కానీ ఏ కులాన్ని కూడా బలోపేతం చేయడానికి ఆనాటి ప్రభుత్వం ఏ రకమైన కార్యక్రమం చేపట్టలేదు అనేటువంటి మాట మనందరికీ తెలుసు. ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అలాంటిది కాదు. సాక్షాత్తు పైన ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి నాయకుడిగా పేరు పొందినటువంటి ప్రధానమంత్రి గారు సైతం వెనకబడిన వర్గాలకు చెందినటువంటి నాయకుడు అనేటువంటి మాటని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవంతో ఈ రాష్ట్రాన్ని స్వర్ణ యుగం వైపు తీసుకెళ్ళటానికి దీక్షా కంకణబద్ధుడైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, పేద ప్రజల కన్నీరు తుడవడానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరో పక్కన, ఇలా ఈ ముగ్గురు కలిసి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో వెనకబడిన వర్గాల వారిని ముందుకు తీసుకురావడానికి చేసే ప్రయత్నంలో తొలి అడుగు ఇవాళ వేస్తా ఉన్నాం. అందులో భాగంగానే త్వరలోనే బీసీ కమిషన్ ఏర్పాటు చేయటం, ఏదైతే ఎస్సీ సప్లాన్ ఉందో అదే రకంగా బీసీ సప్లాన్ కూడా ఏర్పాటు చేయడానికి అనేక రకాలుగా కార్యక్రమాల్ని ప్రారంభించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఇక్కడ ఇదే వేదిక మీద ఒక పక్కన గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు, మరో పక్కన శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గారు ఇద్దరు ఉండటం ఈ జాతికి ఒక శుభ సంకేతం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో సత్యబాబు తనకిచ్చినటువంటి ప్రత్యేకతని నిలబెట్టుకుని ఈ జాతి ఔన్నత్యం కోసం ఇక్కడ ఉన్నటువంటి పేద వర్గాల వారిని విద్యావంతులు చేసే విషయంలో కానీ, ఆర్థికంగా పురోగమనం చేసేటువంటి విషయంలో కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాడనేటువంటి ఆశాభావాన్ని తెలియజేస్తూ, ఆయనకి మంత్రులుగా కానీ శాసనసభ్యులుగా కానీ మేము కూడా సంపూర్ణంగా సహకారం అందిస్తామనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం. జై హింద్.
Thank you Durgesh గారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, మీ అందరికీ, ప్రత్యేకంగా మీడియా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ ఇంతటితో ముగిస్తున్నాం. భోజనాలు ఉన్నాయి, అందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.